చూడండి. సో టుడే మనం ఏ క్లాస్ డిస్కస్ చేయబోతున్నామంటే బిల్ వైజ్ అండి. బిల్ వైజ్ అనేది ఎందుకు ఉపయోగపడుతుంది అనేది మనకి చాలా ఇంపార్టెంట్. చూడండి. సో కంపెనీ పేరు ఏముంది శివాని? రఫీనా, ఆరిఫా? కంపెనీ పేరు ఏముంది? ఆరిఫా. ఓకే. ఎంటర్ప్రైజెస్ ఆంధ్రప్రదేశ్ తీసుకోవాలి. ఆంధ్రప్రదేశ్ తీసుకున్న తర్వాత ఎంటర్ ఎంటర్ ఇవ్వాలి. ఇలా ఇచ్చిన తర్వాత యాజ్ it ఈస్గా మనకి కంపెనీ క్రియేషన్లోకి వెళ్తాం. ఇది కంపెనీ క్రియేషన్ అయిపోయిన తర్వాత మనం ఏం చేయాలి? డైరెక్ట్గా ఎఫ్ లెవెన్కి వెళ్తాం. ఎఫ్ లెవెన్కి వెళ్ళిన తర్వాత first option maintain accounts option yes పెట్టాలి. అది ఎస్ పెట్టిన తర్వాత next one enable bill wise D entry అనే ఆప్షన్ కూడా మనం ఎస్ పెట్టాల్సి వస్తుంది. ఎందుకంటే ఒక్కొక్క ప్రాబ్లానికి ఒక్కొక్క ఫ్యూచర్ ఎఫ్ లెవెన్లో మనకి వాళ్ళు మెన్షన్ చేసి ఉంటారు ఫ్యూచర్స్ని. ఓకేనా? సో ఈ రెండు ఆప్షన్స్ కంపల్సరీగా ఎస్లో ఉండాలి. రిమైనింగ్ ఆప్షన్స్ అన్ని నో పెట్టేయాలి. మనకి గూడ్స్ అండ్ సర్వీసెస్ ట్యాక్స్ అవసరం లేదు. రిమైనింగ్ని యాజ్ it ఈస్గా మనం సేవ్ చేసేయాలి. ఓకే, సో ఈరోజు మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏమిటి అంటే బిల్ వైజ్ డీటెయిల్స్. అసలు బిల్ వైజ్ డీటెయిల్స్ అనేది ఏమిటి అంటే, మనం ఎవరైనా కానీ సమ్ సెకండ్ పార్టీ దగ్గర నుంచి గూడ్స్ కానీ స్టాక్ కానీ పర్చేజ్ చేసినప్పుడు, ఫర్ ఎగ్జాంపుల్ వన్ ల్యాక్ అయినా టూ ల్యాక్ అయినా పర్చేజ్ చేసేటప్పుడు మనము ఒకే బిల్ నెంబర్ మీద ఆ స్టాక్ని కానీ గూడ్స్ని కానీ పర్చేజ్ చేయం. ఓకే, అది గుర్తుపెట్టుకోవాలి. For example one lakh stock నువ్వు పర్చేజ్ చేసావు. సో బిల్ నెంబర్ వన్ మీద thirty thousand, bill number two మీద twenty thousand, bill number three మీద forty thousand, bill number four మీద టెన్ థౌజండ్. అంటే నువ్వు ఆ వన్ ల్యాక్ సరుకు కొన్నావు కదా వన్ ల్యాక్ పెట్టి, కానీ ఒకే బిల్ నెంబర్ మీద నువ్వు పర్చేజ్ చేయట్లేదు, నాలుగు బిల్ నెంబర్ల మీద నువ్వు పర్చేజ్ చేయడం జరిగింది. బట్ పర్చేజ్ చేసేటప్పుడు అప్పుగా పర్చేజ్ చేసిండవు. అమౌంట్ పే చేసేటప్పుడు కూడా ఏ బిల్ నెంబర్ మీద ఎంత అమౌంట్ అయితే ఉంటుందో ఆ బిల్ నెంబర్ అమౌంట్ నువ్వు పే చేయాల్సి వస్తుంది. అది గుర్తుపెట్టుకోవాలి. సో పర్చేజ్కి ఆపోజిట్ పేమెంట్ వస్తుంది, సేల్స్కి ఆపోజిట్ రిసిప్ట్ వస్తుంది. సో నువ్వు పర్చేజ్ చేసినప్పుడు వన్ ల్యాక్ పర్చేజ్ చేసావు. సో ఒక్కొక్క బిల్ నెంబర్ మీద ఒక్కొక్క రకమైన అమౌంట్ నువ్వు పర్చేజ్ చేయడం జరిగింది వేరే పర్సన్ దగ్గర నుంచి. అమౌంట్ పే చేసేటప్పుడు కూడా ఏ బిల్ నెంబర్ మీద ఎంత అమౌంట్ ఉందని చూసి దానికి రిలేటెడ్గా నువ్వు పే చేయాలి. సో దీంట్లో పెండింగ్ బ్యాలెన్సెస్ మనం ఎలా చూ చూడాలి అనేది మనకి ఈ క్లాస్లో చెప్పుకోవడం జరుగుతుంది. ఓకేనా? ఎవరి దగ్గర ఎంత పర్చేజ్ చేసాము, ఏ బిల్స్ క్లియర్ అయిపోయాయి, ఏ బిల్స్ పెండింగ్ ఉన్నాయి అనేది క్లియర్ కట్గా తెలుసుకోవాలంటే నువ్వు రియాలిటీలో అయినా కానీ జాబ్ చేసే ప్లేస్లో కంపల్సరీగా బిల్ వైజ్ అనేది మెయింటైన్ చేయాలి. బిల్ వైజ్ అనేది ఏ కంపెనీలో అయినా కానీ మ్యాండేటరీ అని గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? అదేవిధంగా సేల్స్ కూడా చేసిండవు, నువ్వు మార్కెట్లో ఏరే వాళ్ళకు సేల్ చేసిండవు. ఆ మార్కెట్లో ఏరే వాళ్ళకి సేల్ చేసినప్పుడు సో నువ్వు ఒకే బిల్ నెంబర్ మీద అతనికి సేల్ చేసిండవు. One or three or four bills మీద నువ్వు సేల్ చేసింటావు, టూ ల్యాక్స్ కానీ ఫైవ్ ల్యాక్స్ కానీ సేల్ చేసింటావు. సో అతను పే చేసేటప్పుడు కూడా ఏ బిల్ నెంబర్ మీద నేను అతనికి పర్చేజ్ అవుతుంది, నీకు సేల్ అవుతుంది. సో అతను అనుకుంటాడు ఏ బిల్ నెంబర్ మీద నేను ఎంత పర్చేజ్ చేశాను, ఎంత అమౌంట్ పే చేయాలి నేను సప్లయర్కి అనేది అతను ఆలోచిస్తాడు. సో అది పర్చేజ్ అయినా కానీ సేల్ అయినా కానీ మనం చూస్తాం ఎలా అనేసి. దీంట్లో మళ్ళీ నాలుగు రకాల ట్రాన్సాక్షన్స్ ఉంటాయి. ఆన్ అకౌంట్ అని, అడ్వాన్స్ అని, ఓకేనా, న్యూ రెఫరెన్స్ అని, అగెనిస్ట్ రెఫరెన్స్ అని ఫోర్ ఉంటాయి. అవి ఎలా అనేది ఇప్పుడు నీకు చూపిస్తాను. ఓకే, సో ఫస్ట్ మనం ఏం చేయాలంటే క్రియేట్లోకి వెళ్ళాలి. క్రియేట్లోకి వెళ్ళి లెడ్జెస్ క్రియేట్ చేయాలి. సో ఫస్ట్ ప్రాబ్లంలు ఏమున్నాయి చెప్పు నాకు. ఫస్ట్ క్యాపిటల్ ఉంటుంది, క్యాపిటల్ క్యాపిటల్ అకౌంట్ తీసుకోవాలి. తర్వాత పర్చేజ్ ఉంటుంది, పర్చేజ్ పర్చేజ్ అకౌంట్ తీసుకోవాలి. ఎవరి దగ్గర నుంచి పర్చేజ్ చేశారు? ప్రియా ట్రేడర్స్ తీసుకోవాలి. సండ్రీ క్రెడిటర్ అవుతుంది. సో ఇంతకుముందు మనకి టాలీ ఈఆర్పి నైన్లో ఈ maintain bill balances bill by bill option నోలో ఉండేది, మనమే ఎస్లో పెట్టుకునే వాళ్ళం. ఇప్పుడు దీంట్లో అవసరం లేదు, సేవ్ చేయాలి. తర్వాత నెక్స్ట్ సేల్స్, సేల్స్ అకౌంట్స్. తర్వాత నెక్స్ట్ ఎవరు ఉన్నారు, ఎవరికి సేల్ చేసాము? Khan traders. So sundry debtor అవుతుంది. సో ఈ ఆప్షన్ కూడా ఆటోమేటిక్గా అది ఎస్ అయిపోతుంది. అంటే పర్చేజ్కు సేల్కు మాత్రమే. అంటే మనం ఏ సెకండ్ పార్టీ దగ్గర నుంచి పర్చేజ్ చేసినా లేకంటే వేరే పార్టీకి సేల్ చేసినా సో ఆ ఆప్షన్ మాత్రం కంపల్సరీ ఎస్లో ఉండాలి. Buyers or receivers and givers and suppliers వాళ్ళిద్దరికి మాత్రమే కంపల్సరీ ఎస్లో ఉండాలి, అది గుర్తుపెట్టుకోండి. ఓకే, తర్వాత ఎస్కేప్ ఇవ్వాలి. ఎస్కేప్ ఇచ్చిన తర్వాత మనం ఏం చేయాలి అంటే బ్యాక్ వచ్చేయాలి టోటల్గా. ఇప్పుడు మనం ఓచర్స్లోకి ఎంటర్ అవ్వాలి. ఓచర్స్లోకి ఎంటర్ అయిన తర్వాత మనకు మెయిన్ ఆప్షన్ ఏమొస్తుంది అంటే ఇక్కడ చూడండి. సో ఫస్ట్ ఏంటి మనకి క్యాపిటల్ కాబట్టి ఎఫ్ సిక్స్ తీసుకోవాలి. ఏ బిజినెస్లో స్టార్ట్ చేసినా క్యాపిటల్ అనేది మనకి ఇన్కమ్ అవుతుంది కాబట్టి ఎఫ్ సిక్స్ తీసుకోవాల్సి వస్తుంది. సో ఇక్కడ క్యాపిటల్ తీసుకుంటాను. అమౌంట్ ఎంత ఉంది ఇక్కడ? ఫైవ్ ల్యాక్స్ తీసుకోవాలి. ఓకే, ఫైవ్ ల్యాక్స్ తీసుకున్న తర్వాత క్యాష్ ఇచ్చి సేవ్ చేసుకోవాలి. సేవ్. నెక్స్ట్ ఏముంది మనకి? పర్చేజ్. పర్చేజ్ తీసుకున్న తర్వాత ఈ విధంగా ఫార్మాట్ చూపిస్తుంది మనకి. ఈ ఫార్మాట్ మనకు అవసరం లేదు. మనం ఏం చేయాలి? చేంజ్ మోడ్లోకి వెళ్ళి యాజ్ వోచర్ తీసుకోవాలి. మనం మెయింటైన్ చేసే సర్వీసు ఇన్వెంటరీ కాదు కాబట్టి యాజ్ వోచర్ తీసుకోవాలి. ఓకే, సో ఇక్కడ ఫస్ట్ ఎవరి దగ్గర నుంచి పర్చేజ్ చేస్తున్నాం? ప్రియా ట్రేడర్స్ నుంచి పర్చేజ్ చేస్తున్నాం. టోటల్ అమౌంట్ ఎంత ఉంది అక్కడ? టోటల్ అమౌంట్ బ్రాకెట్ రాసి దాని పక్కన రాసి ఉంటాను చూడు అమౌంట్. టోటల్ అమౌంట్ ఎంత ఉంది? Two lakhs two lakhs sixty thousand ఉంటుంది. ఓకే, నువ్వు ప్రియా ట్రేడర్స్ నుంచి టూ ల్యాక్స్ సిక్స్టీ థౌజండ్కి పర్చేజ్ చేయడం జరిగింది. బట్ కానీ ఒకే బిల్ నెంబర్ మీద పర్చేజ్ చేస్తున్నావు అంటే చేయట్లేదు. ఇక్కడ చూడు, అడ్వాన్స్ అని, అగెనిస్ట్ రెఫరెన్స్ అని, న్యూ రెఫరెన్స్ అని, ఆన్ అకౌంట్ అని ఉన్నాయి. సో న్యూ రెఫరెన్స్ అంటే ఏంటి? కొత్తగా బిల్లు రైజ్ చేయడం. అగెనిస్ట్ రెఫరెన్స్ ఏంటి? ఏ బిల్ నెంబర్ మీద అయితే నువ్వు పర్చేజ్ చేసింటావో అదే బిల్ నెంబర్ మీద అమౌంట్ పే చేయడం, దాన్ని అగెనిస్ట్ రెఫరెన్స్ అంటారు. ఆన్ అకౌంట్ అంటే స్పాట్ క్యాష్. నువ్వు దుకాణానికి వెళ్ళావు, అక్కడ డబ్బులు ఇచ్చావు, తెచ్చుకున్నావు, దాన్ని ఆన్ అకౌంట్ అంటారు. అడ్వాన్స్ అంటే ముందుగా ఇవ్వటం, దాన్ని అడ్వాన్స్ అంటాం. ఇక్కడ న్యూ రెఫరెన్స్ తీసుకోవాలి. బిల్ నెంబర్ ఎంత ఉంది అక్కడ? Bill number bill number hundred. నేను ప్రతిసారి బిల్ నెంబర్ బిల్ నెంబర్ అని టైప్ చేసుకోకుండా కంట్రోల్ సి ఇచ్చి కాపీ చేసుకుంటాను. సో ఇక్కడ డ్యూ డేట్ ఆ క్రెడిట్ డేస్ అంటుంది. నువ్వు పర్చేజ్ చేసేటప్పుడు ఏ డేట్ లోపల నువ్వు అమౌంట్ పే చేస్తావు ఆ డేట్ ఇక్కడ ఇచ్చుకోవచ్చు, అవసరం లేదు. సో బిల్ నెంబర్ హండ్రెడ్ మీద ఎంతకు పర్చేజ్ చేసావు నువ్వు? అమౌంట్ చెప్పు. Fifty thousand. Okay, తర్వాత మళ్ళీ న్యూ రెఫరెన్స్ తీసుకోవాలి, కంట్రోల్ వి పేస్ట్. సో ఇప్పుడు వన్ నాట్ వన్ అంటే నేనేం చేశాను, ప్రతిసారి బిల్ నెంబర్ అని టైప్ చేయకుండా అది ఆల్రెడీ పైన కాపీ చేసుకుని ఇక్కడ పేస్ట్ చేశాను. So bill number one nought one మీద ఎంతకు పర్చేజ్ చేసావు? Seventy five thousand. తర్వాత bill number one nought two ఎంత అమౌంట్? Eighty thousand. తర్వాత bill number one nought three ఎంత అమౌంట్? Twenty five thousand. తర్వాత bill number one nought four amount thirty thousand. Yeah, so ఇప్పుడు పర్చేజ్ తీసుకోవాలి. ఓకేనా? టోటల్ టూ ల్యాక్స్ సిక్స్టీ థౌసండ్కి నువ్వు పర్చేజ్ చేసావు, బట్ కానీ ఒకే బిల్ నెంబర్ మీద పర్చేజ్ చేయలేదు, డిఫరెంట్ డిఫరెంట్ బిల్ నెంబర్స్ మీద పర్చేజ్ చేయడం జరిగింది. ఇప్పుడు ఇదే బిల్ నెంబర్ల మీద మన అమౌంట్ పే చేయాల్సి వస్తుంది. సో క్లియర్ అంటే ఇప్పుడు one nought three twenty five thousand నువ్వు amount twenty five thousand pay చేసావు అనుకో, ఆ అమౌంట్ చూపించదు, ఇంకా క్లియర్ అయిపోతుంది బిల్లు. ఏదైతే పెండింగ్ ఉందో మాత్రమే ఆ పెండింగ్ మాత్రమే చూపిస్తుంది. ఓకేనా? సేవ్ చేస్తున్నాను. ఇప్పుడు పర్చేజ్ అయిపోయింది. నెక్స్ట్ సేల్స్ తీసుకోవాలి. సేల్స్, సో ఇక్కడ చేంజ్ మోడ్లోకి వెళ్ళాలి. చేంజ్ మోడ్లోకి వెళ్ళిన తర్వాత యాజ్ వోచర్ తీసుకోవాలి. ఓకే, సో కాన్ ట్రేడర్స్కి సేల్ చేస్తున్నాం. టోటల్ అమౌంట్ ఎంత ఎంటర్ ఇవ్వాలి. టోటల్ అమౌంట్ ఎంత? Two lakhs fifty five thousand enter ఇస్తున్నాను. సో ఈడ కూడా న్యూ రెఫరెన్స్ తీసుకోవాలి. కంట్రోల్ వి పేస్ట్. ఎంత నెంబర్ ఎంత? Bill number two hundred. So amount ఎంత? వన్ ల్యాక్. తర్వాత కంట్రోల్ వి పేస్ట్. ఒకసారి టైప్ చేస్తే కాపీ చేసుకుంటే చాలు. టూ not one amount ఎంత? Fifty thousand. తర్వాత control V paste two nought two amount ఎంత?
Eighty thousand. Control V paste. Two nought three amount ఎంత? ఓకే, ఇప్పుడు సేల్స్ తీసుకోవాలి. అంటే టూ ల్యాక్స్ ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్కి నువ్వు సేల్ చేసావు, బట్ డిఫరెంట్ డిఫరెంట్ బిల్స్ మీద సేల్ చేసావు. ఇప్పుడు మనం ఇదే బిల్ నెంబర్స్ మీద ఆ కాన్ ట్రేడర్స్ నుంచి అమౌంట్ కలెక్ట్ చేసుకోవాలి. ఓకేనా? సేవ్ చేస్తున్నాను. తర్వాత ఇప్పుడు నెక్స్ట్ ఏముంది ఎంట్రీ? ఏం తీసుకోవాలి? ఏకే తీసుకోవాలి. ఇక్కడ రైట్ సైడ్లో పేమెంట్ అంటే ఏకే తీసుకోవాలి లత? ఎఫ్ ఫైవ్ తీసుకోవాలి. ఎఫ్ ఫైవ్ తీసుకోవాలి. ఓకే, సో ఎవరికి క్రెడిటర్స్ అంటే ఎవరు వస్తారు? కాన్ వస్తాడా, ప్రియా వస్తారా? కాన్ ఎందుకు వస్తాడు? క్రెడిటర్స్ కాన్ అవుతాడా? ఎవరు వస్తారు లత? అవునా, ఓకే డన్. సరే, సో మనకు ప్రియా ట్రేడర్స్ వస్తాడు. నువ్వు పర్చేజ్ చేసింది ప్రియా నుంచి కదా పర్చేజ్ చేసింది, పర్చేజ్ ఫ్రమ్ ప్రియా. క్రెడిటర్ ఎవరు వస్తారు? ప్రియా వస్తుంది. కాన్ ఎవరు వస్తారు? డెబ్టార్ వస్తుంది. ఓకేనా? ప్రియా ట్రేడర్స్ తీసుకోవాలి. సో యాక్చువల్గా టూ ల్యాక్స్ సిక్స్టీ థౌసండ్కి నువ్వు పర్చేజ్ చేసావు. ఇక్కడ బ్యాలెన్స్ చూపిస్తుంది చూడు, ఆమె దగ్గర నుంచి నువ్వు ఎంత పర్చేజ్ చేసావు అని. టూ ల్యాక్స్ సిక్స్టీ థౌసండ్కి పర్చేజ్ చేసావు, కానీ నువ్వు ఎంత అమౌంట్ పే చేస్తున్నావు? టోటల్ అమౌంట్ ఎంత ఉంది అక్కడ చూడు ఒకసారి, ఎంత ఉంది amount Latha? One lakh fifty five thousand. Okay, ఇప్పుడు నువ్వు అగేనెస్ట్ రెఫరెన్స్ తీసుకోవాలి. ఈ అగేనెస్ట్ రెఫరెన్స్ క్లిక్ చేస్తానే ఇంతకుముందు పైన పర్చేజ్ చేసి ఉంటావు కదా, ఆ బిల్ నెంబర్స్ అన్ని ఇక్కడ చూపిస్తాయి. సో బిల్ నెంబర్ హండ్రెడ్ మీద ఎంత అమౌంట్ పే చేస్తున్నావు? Forty thousand. యాక్చువల్గా నువ్వు పర్చేజ్ చేసింది ఫిఫ్టీ థౌసండ్, కానీ అమౌంట్ పే చేసేది ఫార్టీ థౌసండ్ పే చేస్తున్నావు. తర్వాత వన్ నాట్ వన్ మీద సెవెంటీ ఫైవ్ థౌసండ్కి పర్చేజ్ చేసావు, ఎంత అమౌంట్ పే చేస్తున్నావు? సిక్స్టీ థౌసండ్ పర్చేజ్ చేస్తున్నావు. అచ్చా, అమౌంట్ పే చేస్తున్నావు. తర్వాత వన్ నాట్ టూ పే చేస్తున్నావా, అలాగే పెట్టావా? వన్ నాట్ త్రీ అంటే one nought two amount eighty thousand purchase చేసావు, కానీ అమౌంట్ పే చేయలేదు, అది అలాగే పెండింగ్ బ్యాలెన్స్ చూపిస్తుంది. ఓకే, ట్వంటీ ఫైవ్ థౌసండా?
తర్వాత one nought four thirty thousand. ఇప్పుడు క్యాష్ తీసుకోవాలి. చూడు, వన్ ల్యాక్ ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్కి నువ్వు అమౌంట్ అనేది పే చేసావు. ఎవరికి? సప్లయర్కి పే చేసావు. నువ్వు ఎవరి దగ్గర అయితే పర్చేజ్ చేసిండవో వాళ్ళకి డబ్బులు పే చేసావు. కానీ బిల్ నెంబర్స్ ఇచ్చావు, కానీ ఆ అమౌంట్ టోటల్ ఎంతైతే అంత ఇవ్వలేదు. కొన్నిటికి ఇచ్చేసావు, కొన్నిటికి ఇవ్వలేదు. ఆ పెండింగ్ బ్యాలెన్స్ మనం చూస్తాం. ఓకేనా? ఎలా అనేసి సేవ్ చేస్తున్నాను. Okay, done. ఇలా చేసిన తర్వాత నెక్స్ట్ ఏముంది? నెక్స్ట్ ఎంట్రీ ఏముంది? రిసిప్ట్ ఫ్రమ్ డెప్టార్స్ అంటే ఎవరు వస్తారు? ఎవరు వస్తారు? సో మనం రిసిప్ట్లో తీసుకోవాలి. రిసిప్ట్లో తీసుకొని ఇక్కడ కాన్ ట్రేడర్స్ తీసుకోవాలి. సో యాక్చువల్గా two lakhs fifty fifty five థౌజండ్కి.